ఫస్ట్ టైం పర్ఫెక్ట్గా ఎటువంటి టెన్షన్ లేకుండా దీనికోసం సపరేట్గా పప్పు నానబెట్టకుండా ఈజీగా ఈ జాంగ్రీని ఎట్లా చేశానో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. నేను తీసుకున్న పిండి ఇదేనండి. ఇడ్లీ కానీ నేను పప్పు నానబెట్టుకున్నాను. ఆ ఇడ్లీ పిండి రుబ్బగా కొంచెం పిండి తీసి ట్రై చేశాను ఎలా వస్తుందా అని. నిజంగా అండి చాలా క్రిస్పీగా జ్యూసీగా వచ్చినాయి. వేరే గిన్నెలోకి అంతే రేషియోలో నేను షుగర్ తీసినా, మీకు కావాలి తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తీసుకోవచ్చు. వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఇది కరిగేలోపు నేను ఈ పిండిని బాగా బీట్ చేసుకున్నానండి. ఈ పిండి తీసిన ఇది రవ్వ కలపలేదు, రవ్వ కలపక ముందే ఈ పిండి తీసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత నేను ఇడ్లీ రవ్వ కలుపుకున్నాను. ఈ పిండి తీసుకుని బాగా స్పాచులా తోటి కానీ మీ దగ్గర విస్కర్ కానీ చేత్తో కానీ ఇలా బీట్ చేసుకుని, కావాలనుకుంటే కొంచెం jangri అంటే కలర్ ఉంటుంది కదండి, ఎర్రగా ఉంటాయి కదా, కలర్ వేసుకుని ఒకే డైరెక్షన్లో బాగా తిప్పుకొని మనకి ఎట్లా అంటే మనం బీట్ చేసినప్పుడు చాలా లైట్గా అయిపోవాలి పిండి. మీకు చాలా తెలుస్తుంది ఆ పిండి చాలా ఫ్లఫీగా, మీకు విప్ క్రీమ్ ఎలా వస్తుంది సేమ్ అట్లా ఉంటుందండి. బీట్ చేసుకున్నాక ఒక పైపింగ్ బ్యాగ్లో వేసుకొని
పక్కకు పెట్టుకుని ఈలో పాకం అయిందో లేదో చూద్దాం. దీనికి పాకం మనం గులాబ్ జామ్కి ఎలా పడతామో అలా పట్టాలండి. ఆ థిక్నెస్ మనకి అలా రావాలి. దీంట్లో ఇలాచీ పౌడరు కొంచెం కలర్ వేసుకొని గులాబ్ జామ్ పాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి.
ఇలా గులాబ్ జామ్ పాకంలాగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ పైపింగ్ బ్యాగ్లో ఉన్నదాన్ని మీరు ఎంత సైజు కావాలంటే, నేను ఫస్ట్ కొంచెమే కట్ చేసా, చిన్న చిన్న చేద్దామని. చక్కగా ఇలాగా బాగా వచ్చినాయండి. కొంచెం sweet షాప్ లాగా కాకపోయినా అంత స్పీడ్గా చేయలేకపోయినా నిదానంగా మనం చేసుకోవచ్చు. వాళ్ళకంటే డైలీ చేస్తారు కాబట్టి వాళ్ళకి బాగా ప్రాక్టీస్ మీద చెయ్యి బాగా తిరుగుతుంది. మనం నిదానంగా కొన్ని కొన్ని వేసుకుంటూ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసి స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని వేపుకోవాలండి. ఈ మీడియంలో పెట్టుకుని వేపుకున్నాక ఈ బబుల్స్ కూడా లాస్ట్లో మనకి వేగినాయా లేదా అంటే ఎలా తెలుస్తుందంటే ఈ బబుల్స్ తగ్గిపోతాయి. మీకు పూర్తిగా తగ్గిపోయాక అప్పుడు వీటిని పాకంలో వేసుకుని ఐదు పది నిమిషాలు ఉంచుకొని తీసేసుకోవాలి. మీకు ఇవి వేసేటప్పుడు పాకం కూడా వేడిగానే ఉండాలండి. ఈ వేడి మీదే ఆ వేడి jangri వేసినప్పుడు బాగా పీల్చుకుంటుంది పాకం. ఫస్ట్ చిన్న చిన్న వేసాను, తర్వాత కొంచెం అలవాటు అయింది కదా అని మళ్ళీ తర్వాత హోల్ కొంచెం పెద్ద చేసి కొంచెం పెద్దవి చేశాను. నిజంగా అండి చాలా బాగా వచ్చినాయి. మీరు ఎవరైనా ఫస్ట్గా ట్రై చేయాలనుకుంటే ఎటువంటి దీనికోసం పప్పు నానబెట్టకుండా ఇడ్లీకి రుబ్బినప్పుడు కొంచెం పిండి తీసుకుని ట్రై చేసి చూడండి. నేను దీంట్లో ఎటువంటి బియ్య పిండి కానీ మైదా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ కలపలేదండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఈసారి వాటితోటి కూడా ట్రై చేసి చూద్దాము. jangri నిజంగా కరకరలాడుతూ జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చినాయి. మీరందరూ తప్పక రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.